హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే రామలక్ష్మి నేషనల్ కప్ గెలిచింది అనేసి శౌర్య అయితే చాలా అంటే చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. కాబట్టి అందరికీ పార్టీ ఇవ్వాలి అనేసి అందరి గెస్ట్ని మరియు వాళ్ళకి సంబంధించిన ఫ్రెండ్స్ని, ఫ్యామిలీ మెంబర్స్ని అందరినీ ఇన్వైట్ చేసి ఉంటారనమాట పార్టీకి అయితే. అలా ఫ్యామిలీ అంటే అస్మిత కూడా వస్తుంది కాబట్టి ఈ పార్టీలోనే అందరి ముందు ఎలాగోలాగా రామలక్ష్మిని అవమానించాలి, వాళ్ళ నాన్న తలదించుకోవాలి అనేసి ప్లాన్ వేసి ఉంటుందన్నమాట. అప్పుడే శౌర్య అయితే అందరికీ స్టేజ్ పైన రామలక్ష్మికి చెప్తూ ఉంటాడనమాట. అంటే నా భార్య కప్పు గెలిచిన సందర్భంగా అందరికీ నేను పార్టీ ఇస్తున్నాను అనేసి అంటూ ఉంటే అక్కడ కూర్చున్న జనం అయితే ఏమంటారు అంటే, నేషనల్ కప్ గెలిచారు ఓకే బాగుంది, మాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది అందరికీ, కానీ మన రాష్ట్ర కప్పు కూడా గెలవాలి అనేసి అంటూ ఉంటే రామలక్ష్మి అప్పుడే మైక్ తీసుకొని ఖచ్చితంగా మీ అందరి సహకారం ఉంటే నేను రాష్ట్ర కప్ కూడా గెలుస్తాను అనేసి అంటుందన్నమాట. అలా అందరూ సంతోషంగా ఉంటే అప్పుడే ఇక్కడ అస్మిత అయితే తన ప్లాన్లో తను ఉంటుందన్నమాట. అంటే ప్రశాంత్కి కాల్ చేసేసి నువ్వు డ్రగ్స్ పౌడరు తీసుకొనిరా అనేసి చెప్పి ఉంటుందన్నమాట. అలా తీసుకొనిరా అని చెప్పేసరికి ప్రశాంత్ మరియు ప్రశాంత్ ఫ్రెండ్ ఇద్దరు తీసుకొని వచ్చేస్తారనమాట. అలా రాగానే నేను చెప్పిండే పని అయితే చేశారా అనేసి అంటూ ఉంటే ఆ అస్మిత తీసుకొచ్చాము అనేసి అస్మిత చేతిలోకైతే ఆ డ్రగ్స్ పౌడర్ ప్యాకెట్ అయితే ఇచ్చేస్తాడనమాట. అలా ఇవ్వగానే ఇప్పుడు ఈ రామలక్ష్మికి ఏం జరగబోతుందో అర్థం కాక శౌర్య రామలక్ష్మి ఇద్దరు పిచ్చి వాళ్ళ మా చేయాలి అనేసి అంటూ ఉంటుందన్నమాట. అలా ఆ పౌడర్ని అయితే తీసుకొని జ్యూస్లో అయితే కలిపేస్తుందనమాట. ఇప్పుడు రామలక్ష్మికి వాటర్ కావాల్సి వస్తుంది. అప్పుడు ఆ వాటర్ తీసుకోవడానికి శౌర్య వస్తాడు. కానీ ఇక్కడ జ్యూస్ గ్లాస్ ఉండడం చూసేసి సరేలే జ్యూస్ అన్నా ఇద్దాము అనేసి జ్యూస్ అయితే తీసుకొని వెళ్ళిపోతాడనమాట. తీసుకొని వెళ్ళి రామలక్ష్మికి ఇస్తాడు అనేసి అస్మిత ప్లాన్ అనమాట. అలా అదా అనుకున్నా కానీ పౌడర్ అయితే కలిపేసి జ్యూస్ అక్కడ పెట్టేసి ఉంటుందన్నమాట. అలా రామలక్ష్మికి వెక్కిళ్ళు రావడంతో శౌర్య అయితే వాటర్ తీసుకొని వస్తాను ఆగు అనేసి శౌర్య అక్కడికి వెళ్తాడనమాట. అలా వెళ్ళేసి ఆ జ్యూస్ గ్లాస్ అయితే చూసి సర్లే జ్యూస్ ఉంది కదా అనేసి తీసుకొచ్చి రామలక్ష్మికి అయితే ఇచ్చేస్తాడనమాట. అలా రామలక్ష్మికి ఈగానే రామలక్ష్మి జ్యూస్ అని వెనక ముందు ఆలోచించకుండా తాగేస్తుందనమాట. అక్కడ అస్మిత రామలక్ష్మి వాళ్ళ అత్తయ్య మావయ్య ఇద్దరు డ్యాన్స్ చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ రామలక్ష్మి ఆ జ్యూస్ తాగేసి కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.